Hi friends, Srinulachavaa vlog. కన్నా హాయ్ చెప్పు రే కన్నా, హాయ్ చెప్పు. హాయ్. అయితే ఎందుకు లక్ష్మి నువ్వు ఎందుకలా బక్కగా చెప్తున్నావు? తినట్లేదా ఏంది? ఎందుకు తినట్లేదు? రద్దు పెట్టుకున్నావా?
తినబుద్ధి తినబుద్ధి అవుతుంది.
తినబుద్ధి కాదు లక్ష్మి, తినాలా? తినకపోతే ఇప్పుడు మంచిగా తిని ఉండాలా కానీ అట్లా తినకుండా ఉంటారా? కొంచెమన్నా దమాకు బ్రెయిన్ నీకైతే బ్రెయిన్ ముక్కాలనే ఉన్నది లక్ష్మి. మాట్లాడు,
తినబుద్ధి అవుతలే.
ఎందుకు తినబుద్ధి అవుతలేదు?
ఇష్టం అవుతలే.
ఇష్టమవుతలేదా? నాలుక చేదుందా? ఫుల్ ఫీవరా? అవునా? తినాలా లక్ష్మి, ఏమన్నా తింటేనే ఆరోగ్యంగా ఉంటావు, లేకపోతే అలానే ఉంటే హెల్త్ ఇష్యూస్ వస్తుంది. సరే మరి ఏం తింటావు బయట?
ఏం లేదు.
మనం పట్టుకొస్తాం మరి టిఫిన్, ఇడ్లీ అన్న ఏమన్నా. అయితే ఒకటి ఫ్రెండ్స్ ఏమైందంటే మా మిస్సెస్ వచ్చేసి బయట జంక్ ఫుడ్ ఎక్కువ తిన్నది. జంక్ ఫుడ్ ఎక్కువ తినడం వల్ల ఆ డాక్టర్ కూడా ఒకసారి ఇది హాస్పిటల్ ఇట్లనే తీసుకెళ్ళాను జంక్ ఫుడ్ బాగా తింటే. ఇప్పుడు సెకండ్ టైం మళ్ళీ జంక్ ఫుడ్ ఫ్రైడ్ రైస్ బాగా తిన్న వరకు మళ్ళీ ఫీవర్ వచ్చినట్టున్నది. ఒకటి నేను చెప్పేది ఏంటంటే అందరికీ జంక్ ఫుడ్ అసలు తినొద్దు. మా పాప కూడా అట్లనే తయారైంది, బయట డాడీ బయట డాడీ బయట, ఊ అంటే డాడీ బయట. చెప్పు
చెప్పాలి ఇంకా.
నువ్వు క్వశ్చన్ ఇప్పుడు ఏమంటున్నా, బయట జంక్ ఫుడ్ తినాలా లేకపోతే తినొద్దా?
తినొద్దు. తింటే ఆరోగ్యం పాడైపోతుంది.
తినొద్దు. తినొద్దు మరి, జంక్ ఫుడ్ తినొద్దు. చెప్పు, జంక్ ఫుడ్ తినొద్దు అంటున్నా.
తినొద్దు తెలుసు, తినొద్దు కదా.
మరి నిద్ర రాత్రిపూట నిద్ర పోయినావా?
తింటే ఆరోగ్యం పాడైపోతుంది. పోయినా.
నిద్ర పడుతుందా? అందుకే ఒకటి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చెప్పిన మాట వినకపోతే ఒకటే చెప్పిన మా మిస్సెస్కి, నీకు ప్రశాంతంగా కలిసి ఉంటా అంటే కలిసి ఉండు, లేకపోతే నీ జీవితం నీదని అన్నా. ఎందుకంటే చెప్పిన మాట వినకపోతే నేను ఏం చేస్తాను చెప్పు ఫ్రెండ్స్?
గట్టిగా.
నీ జీవితం నువ్వు చూసుకో, నా జీవితం నేను చూసుకుంటా. ఏమంటావు మరి? చెప్పిన మాట వినాలి లక్ష్మి, బయట తినొద్దు. నీ ఆరోగ్యం గురించి నేను ఎన్నిసార్లు చెప్పినా కానీ బయట ఊరికే తింటావు ఎందుకు? Full one not ten fever friends.
okay.
మన ఇప్పుడు హాస్పిటల్కి వెళ్దాము, తీసుకెళ్తా హాస్పిటల్ తీసుకెళ్తా. వన్ టెన్ ఫీవర్ ఉన్నది నీకు, చాలా జాగ్రత్త ఉండాలి కదా లక్ష్మి. ఇప్పుడు డోలో గోళీ వేసుకున్నది ఫ్రెండ్స్, అయితే మార్నింగ్ వేసుకున్నది. ఆ డోలో గోళీ వేసుకున్న తర్వాత ఉన్నంత వరకు పవర్ ఉన్నంత వరకు తగ్గుతుంది, మళ్ళీ ఎక్కువ అవుతూ ఉన్నది అనమాట. అయితే ఇప్పుడు మార్నింగ్ పది గంటలకు పదకొండు గంటలకు డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఒకసారి టెస్టులు చేయించేద్దాము.
టెస్ట్ చేయించుకున్నా.
ఓకే, కాబట్టి చాలా జాగ్రత్త ఉండాలా. ఎందుకలా చేస్తున్నావు నీకే అర్థమవుతుంది.
ఏం చేస్తలే, బయట ఫుడ్ కూడా ఏం తింటలే.
తింటలేంది పోయిన నెల తిన్నావు, అది నీకు తెలియదు. తింటున్నావు కాబట్టి అది నీకు తెలియదు. ఏదో వారానికి రెండు మూడు సార్లు తింటున్నా ఏం కాదు ఏం కాదు అనుకుంటూ తింటున్నావు నువ్వు. అట్లా తినొద్దు కదా. పాపకైతే మా పాపకైతే daddy daddy shop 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 ఊరికే వెళ్దాం వెళ్దాం అంటారు. నువ్వు కూడా తినొద్దు అమ్ములు, ఓకేనా? అమ్ములు యాక్టింగ్ చేస్తుంది మా పాప, అనుకున్నట్టే యాక్టింగ్ చేస్తుంది.
అయ్యా
రే అమ్ములు, అయితే ఒకటి అందరికి చెప్పేది ఒకటే ఫ్రెండ్స్, నార్మల్గా అయితే బయట అస్సలు ఫుడ్ తినొద్దు. ఇంట్లోనే ఏదైనా హోమ్ హోమ్ సంబంధించింది హోమ్ మేడ్ ఫుడ్ చేసుకొని తినాలి, అంతేగాని బయట ఫుడ్ అస్సలే తినొద్దు.
ఓకే.
అర్థమైందా? నిద్ర వస్తుందా? మళ్ళీ పండుకుంటావా?
నిద్ర వస్తలే, వీక్ ఉంది బాడీ,
మరి బాగా వీక్ ఉన్నదా? ఎందుకట్లా?
ఫీవర్ వచ్చింది కదా.
అదే అందుకే అంటున్నా, చెప్తే వినాల. అరే ఇంట్లో పెద్ద మనిషి ఉన్నాడు, నేను ఉన్నా కదా అని చెప్తే వినాల. అరే పెద్ద నేను ఒకటి ఫ్రెండ్స్, బయట అయితే అస్సలు తినను. ఇక మా మిస్సెస్ అయితే ఇక బయట అంటే ప్రతి ఒక్కటి కావాలి కావాలంటే నేను ఆల్మోస్ట్ తేను, కానీ బలిమికి తే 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 అని తెస్తే ఇగో ఇలా ఫీవర్ వచ్చి అడ్డం పడతారు. దారా కన్నా, అరే మమ్మీ దగ్గర ఉండకురా, నీకు కూడా ఫీవర్ వస్తుంది. అయితే మరి ఇంత ఫీవర్ ఉన్నది కదా, మరి బయట రేపు రేపు ప్రోగ్రామ్ ఉంది, వస్తావా రావా?
వస్తా.
ఇంకా చెప్పు లక్ష్మి, ఇంకా విశేషాలు చెప్పు.
రేపు ఫంక్షన్ ఉంది మరి ఎట్లా?
రేపు ప్రోగ్రామ్ ఉంది, మరి ఇంత ఫీవర్ పెట్టుకొని ఎట్లా వస్తావు రేపు మరి?
ఆడ ఎలుక ఏం చేస్తుంది చూడుపో. ఎలుక కుక్క వస్తుందా?
అయితే ఇంకోటి, నిన్న నైట్ ఎలుక పడ్డది ఫ్రెండ్స్. అది ఎలుక వచ్చేసి చూపిస్తాను.
చీ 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 కక్క చూడుపో, డాడీ చూపిస్తుంది పో.
నైట్ వచ్చేసి ఎలుక పడ్డది. ఇలా ఎలుక ఉన్నది, ఇంతో పెద్ద ఎలుక కూడా చాలా పెద్దగానే ఉన్నది. అయితే నిన్న మా ఇంట్లో రోజు వస్తుంది ఎలుక, వచ్చి అన్నీ కట్ చేస్తుంది, వైర్లు బుక్కులు అవన్నీ కట్ చేస్తుంది.
అన్నీ వాడేస్తుంది, గిన్నెలు గిలాసులు అన్నీ.
ఇది ఇది అదే ఎలుక. ఇక బుక్కులు అన్నీ కట్ చేస్తున్నది, రోజుతోటి ఇబ్బంది ఉన్నది. అందుకే ఒక జాలి కొనుక్కొచ్చి దాంట్లో ఒక బిస్కెట్ చికెన్ ముక్క కూడా పెట్టినా లోపల. పెట్టిన ఒక హాఫ్ అన్ అవర్కి ఎలుక పడింది అనమాట. ఇదే ఎలుక, పెద్ద ఎలుక, ఆల్మోస్ట్ పెద్దగా ఉంది ఇది. ఇదే ఇదే ఎలుక ఫ్రెండ్స్. ఇది ఇక బయట పడేస్తా, చాలా దూరం పడేస్తుంది ఇది. ఎందుకంటే చంప చంపాలని అనిపించినా కానీ చంపబుద్ధి కాదు నాకు, ఎందుకంటే అది కూడా ప్రాణే కదా అని చంపబుద్ధి కాదు.
చంపొద్దు అంటుండు.
చంపదు మరి, అది కూడా ప్రాణే కదా, దానికి కూడా భయం ఉంటుంది నీ లెక్కన తెలుసా. అది ఇప్పుడు కూడా భయపడుతుంది అది పాపం.
కుక్క రాగానే కీస్ అంటుంది, కుక్క పిల్ల రాగానే కీస్ అంటుంది.
చెప్పు.
కుక్క పిల్ల రాగానే కీస్ మనం కొడుతుంది దాని మీదకి.
కుక్క చిన్నపిల్లనా? కుక్కలు తింటాయి అవి తెలుసా? అది ఎంబడి వదిలేసి ఎంబడి వదిలేసినాం అనుకో కుక్క ఎంబడే తింటుంది.
అది భయపడుతుంది కుక్క. కుక్క భయపడుతుంది. కుక్క భయపడుతుంది.
కుక్క భయపడుతుందా? Okay okay. కుక్క చిన్న కుక్కలు భయపడాయి, అది కుక్క పిల్ల కాబట్టి భయపడుతుంది.
అది భయపడుతుంది అంటే
పెద్ద కుక్కలకు దానికి పెట్టు చాలు జాలి ఎత్తుకొని పోతాయి. అర్థమైందా? అయితే ఇక ఇది బయట పడేసేస్తా. చా ఇంకా చెప్పు.
వెళ్దాం హాస్పిటల్.
వెళ్దాం. ఓకే, ఫీవర్ బాగా వచ్చింది, వెళ్దాము. ఇది ఫ్రెండ్స్ మా మిస్సెస్ అట్లా అయిపోయింది, మొత్తం బక్కగా అయిపోయింది, ముఖం అయితే మొత్తం జిడ్డు జిడ్డు అయిపోయింది, అసలు తిండి లేదు ఏం లేదు, అందుకే ఇట్లా అయిందన్నమాట. ఇది friends, please subscribe to my channel. చెప్పు లక్ష్మి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Okay, bye friends.